హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎండలు అయితే పేలిపోతున్నాయి కదా. ఏం చేస్తున్నారు మరి? వేసవి సెలవుల్లో పిల్లల్ని తీసుకొని ఊర్లు వెళ్ళారా? ఎలా ఎంజాయ్ చేస్తున్నారు వేసవికాలాన్ని అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రోజు అయితే మాత్రం చాలా రోజులు అయిపోయింది కదా మీరు మన మిద్దె తోటలో వీడియో చూడక. మనం ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత ఇంకా వీడియోస్ తీయటం అయితే కొంచెం తక్కువే అయింది. అది కాకుండా ఈ సీజన్కి అయితే మాత్రం పోయిన సీజన్కి ఇంకా మనకి కూరగాయలు అవి అంత మంచి హీల్డ్ అయితే తీసుకోలేకపోయాము. ఇంకా నవంబర్ దగ్గర నుంచి కూడా మనం ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసాము. ఇంకా అప్పటి నుంచి కూడా దీని మీద కొంచెం శ్రద్ధ తగ్గిందనే చెప్పాలి. ఇంకా నెక్స్ట్ రాబోయే సీజన్లో మాత్రం మంచిగా పండిద్దాం అనుకుంటున్నాను. ఈ రోజైతే మాత్రం ఈ వీడియో ఇప్పుడు తీసిన వీడియో కాదు, ఏప్రిల్లో తీసిన వీడియో అనమాట. ఈరోజు మన దగ్గర ఆర్గానిక్గా పండిన వంకాయలతోటి మన ఫుడ్ బిజినెస్లో Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో వంకాయ నిల్వ పచ్చడికైతే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పి వంకాయలు నేను కూరకు కూడా కట్ చేయకుండా అలాగే వదిలేశాను. ఇంకా మూడు నాలుగు సార్లు మన మిద్దె తోటలో వంకాయలతోటే కట్ చేసి ఇంకా పచ్చడి అయితే పెట్టామన్నమాట. చాలామంది తీసుకున్నారు. ఈ వంకాయలు చూడండి ఎంత బాగా కాసాయో. వంకాయలు టమాటాలు తక్కువే, చాలాసార్లు నారు పెట్టినప్పటికీ ఈ సంవత్సరం అయితే నారంతా పోయిందనమాట. ఈ వంగ మొక్కలు మాత్రం మొత్తానికి బాగానే కాసాయి. ట్రిప్పుకి ఏడు కేజీలు ఎనిమిది కేజీలు అలా ఈ వంకాయలు అయితే దొరికాయి. మొత్తం మీద నాలుగు సార్లు ఈ వంకాయలతోటి పచ్చడి పెట్టానన్నమాట. ఇలా మంచిగా పసుపు వర్ణం వస్తేనే మనకు వంకాయ పచ్చడికి అనేది ఉపయోగపడుతుంది. ఇంకా కొన్ని ఏరియాల్లో అయితే లావుగా ఉండే కాయలతోటి వంకాయ పచ్చడి పెడతారంట. మనకి ఇక్కడైతే మాత్రం అవి దొరకవు. ఎప్పుడూ కూడా మేము ఇంట్లో పెట్టుకున్నా కూడా ఇంతకు ముందైనా సరే ఈ వంకాయలతోటే పెట్టుకునే వాళ్ళము. మిద్దె తోట అయితే మాత్రం మీకు చూడటానికి అంతగా కళ్ళకి ఇంపుగా అయితే ఏం కనిపించదు, అంత బాగాలేదన్నమాట. చాలా వరకు తీసేసాము. ఇంకా కొన్ని మొక్కలు ఎండిపోయినాయి కూడా తీసేయలేదు. ఇంక ఇవన్నీ కూడా తీసేసి మట్టి తిరగబోయించాలన్నమాట. జూన్ వచ్చేసరికి మంచిగా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా సీజన్ స్టార్ట్ అవగానే మంచిగా అన్ని మొక్కలు పెట్టేయాలి. పూల మొక్కలు అన్నీ కూడా పోయినాయి అన్నమాట. ఈసారి అయితే మాత్రం మనకి ఎప్పుడూ కూడా మే నెలలో మాత్రం మొక్కలు తట్టుకోవటం ఈ ఎండలకి చాలా కష్టం, ఎంత మనం వాటర్ ఇచ్చినప్పటికీ కూడా. మన మిద్దె తోటలో వంకాయలతోటే నాలుగు సార్లు ఇంకా మన పుట్టింటి రుచుల్లో అయితే నిల్వ పచ్చడి పెట్టాము. అసలు పెట్టడమే ఆలస్యము, అలా వంకాయ పచ్చడి అయితే అయిపోయిందనమాట. ఇంతమంది వంకాయ పచ్చడిని ఇష్టపడతారా అనిపించిందనమాట నాకే. మంచిగా పుచ్చులు లేవు, ఆర్గానిక్గా పండించుకున్న వంకాయలతోటి చేసిన వంకాయ పచ్చడి అయితే ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రుచి చూసారనే చెప్పాలి. లాస్ట్లో కూడా నాలుగైదు కేజీలు వంకాయలు ఇలాగే పండినవి దొరికితే ఇంకా ఆ కాయలు కూడా కోసి పచ్చడి పెట్టడం జరిగింది. అది కూడా అయిపోవటం జరిగింది. ఇంకా మన మెనూలో అయితే ఇంకా వంకాయ పచ్చడి ఫోటో ఉన్నప్పటికీ కూడా ఇంకా వంకాయ పచ్చడి అయితే ఇంకా లేదని చెప్పాల్సి వస్తుందిలే అనుకున్నాను. లక్కీగా మా దగ్గర వర్క్ చేసే అమ్మాయి ఇంకా పల్లెటూరు నుంచి వస్తుందన్నమాట. వాళ్ళ ఇంటికి దగ్గరలో వంగ చెట్లు ఉన్నాయంట వాళ్ళ పక్కింట్లో. ఇంకా వాళ్ళ చెట్లు కొన్న వంకాయలు వాళ్ళు కొయ్యక తినరంట ఇంట్లో. ఇంకా కాయలన్నీ కూడా ఇలాగే పసుపు పచ్చ వర్ణం వచ్చి పండిపోయాయంట. నాకు చెప్పిందనమాట, మేడం మీరు వీటితో పచ్చడి పెడుతున్నారు కదా, మా ఇంటి పక్కన కూడా ఇలా చెట్లు ఉన్నాయి, ఇంకా వాళ్ళకి ఇలాగే తినకుండా వదిలేశారు, అలాగే తీసుకురానా అని అడిగింది. ఇంక ఇస్తారేమో అడిగి తీసుకురామ్మా, డబ్బులు ఇద్దాము పచ్చడి పెట్టుకుందామని చెప్పాను. ఇంకా అడిగిందంట, ఇంకా తీసుకెళ్ళిపోమ్మా మేమే చెట్లు కోసేద్దాం అనుకుంటున్నాము అన్నారంట. ఇంకా కాయలు అయితే కోసుకొచ్చిందనమాట. మళ్ళీ మంచిగా పచ్చడి అయితే మాత్రం ఇంకా మళ్ళీ చేసామన్నమాట. ఇప్పటికీ మన పుట్టింటి రుచుల్లో ఈ వంకాయ నిల్వ పచ్చడి అయితే అవైలబుల్గానే ఉంది. ఇంకా మీలో ఎవరికైనా వంకాయ పచ్చడి ఇష్టమయ్యి తినాలి అనిపిస్తే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. Seven six seven two zero three triple nine జీరోకి ఇంకా మీరు మెసేజ్ పెట్టి ఇంకా పచ్చడిని కావాలనుకుంటే కనుక కొ ఆర్డర్ పెట్టుకోండి. కొరియర్ ద్వారా అయితే పంపిస్తాము. ఇంక చూసారా వంకాయలు అసలు ఎన్నెన్ని కాయలు కాసాయో. నేనైతే ఈరోజు కూడా అసలు ఎక్కువ దొరుకుతాయని రాలేదనమాట. ఏదో మూడు నాలుగు కేజీలు దొరుకుతాయిలే అనుకొని వచ్చాను. కానీ ఈరోజు కూడా ఏడు కేజీలు వంకాయలు అయితే దొరికాయి అనమాట. ఒకవేళ మీకు కూడా మిద్దె తోట ఉన్నా లేదా మామూలుగా పెరటి తోట ఉన్నా ఏదైనా కానీ వంకాయ పచ్చడి పెట్టుకోవాలి అనుకొని వంకాయలు వదిలేస్తే ఎప్పుడైనా సరే ఎండలప్పుడు మాత్రం ఈ వంకాయలు కొయ్యకండి. పచ్చడి చేసుకోవాలనుకుంటే కనుక ఈ వంకాయ నిల్వ పచ్చడి అనేది మన ఛానల్లో రెసిపీ కూడా ఉంది. ఎవరైనా కావాలంటే కొలతలతో సహా ఉంది, చూసి చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇదిగోండి చూడండి కాయలు ఎంతెంత పొడవు గబ్బాలే ఉన్నాయి కదా. ఇంక ఈ వంకాయలను కూడా వదిలిపెట్టామన్నమాట.
ఇప్పుడు కోసేయలేదు అనమాట.
అదే లాస్ట్ సారి కోసామని చెప్తున్నాను కదా, ఇంకా ఆ కాయలు లాస్ట్ సారి కోసి కూడా పెట్టేశాము.
కాయలు పడ్డాయి సపోటా చెట్టుకి.
మీకు ఈ వీడియో వచ్చేసరికి ఇంకా పచ్చడి మన మిద్దె తోటలో వంకాయలన్నీ అయితే పూర్తయిపోయాయి.
ఈసారి దొరికితే ఒక పది కాయలు బాగున్నాయి.
ఇదిగోండి ఇక్కడ చూసారా సపోటా చెట్టు అనమాట.
సైజు వచ్చింది. పోయిన సంవత్సరం ఒక్కటంటే ఒక్కటి పడి అసలు ఎన్నాళ్ళు వచ్చిందో, ఎందుకు ఉన్నాయో ఏమో.
ఇంక ఈ సంవత్సరం అయితే మన సపోటా చెట్టు కూడా మన మిద్దె తోటలో దాదాపు ఒక పది కాయల వరకు పడ్డాయి. కానీ ఇవి చెట్టుకి పండిన తర్వాత తినాలంటే ఎంత వెయిట్ చేయాల్సి ఉంటుందో.
సరే, ఇక్కడ వంగ చెట్టు ఉంది, సూపర్ దుప్పల వంగ మొక్క. దీన్ని కూడా కోసేస్తాను.
కానీ కాయ అయితే మాత్రం భలే స్వీట్గా ఉంటుంది.
ఇదిగోండి చెట్టు చూడండి ఎంత బాగా పండిపోయిందో అసలు.
లాస్ట్లో మాత్రం వంకాయలు టమాటాలు బాగానే కాసాయి. ఇంకా వేరే అయితే పెద్దగా ఏం లేదు.
ఫోటోలు
ఈరోజు కూడా టమాటా చెట్లు కూడా పూర్తిగా ఇంకా పాడైపోయాయి అన్నమాట.
ఆకులు పైకి
ఇంకా టమాటాలు మాత్రం మస్తు మస్తుగా పండున్నాయి. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో, గ్రీన్ కలర్లో చెట్టు, ఎల్లో కలర్లో వంకాయలు భలే ఉన్నాయి కదా.
ఫోటో తీసానా?
ఇందాక ఎండకు కొయ్యమాకండి అని చెప్పాను కదా, ఎండకు వస్తే మనకు వంకాయ అనేది కండ్రెక్కుతుందంట.
భలే ఉన్నాయి కాయలే.
ఎప్పుడూ కూడా చల్లపూట కొయ్యాలి.
రేటు కూడా
అలాగని సాయంత్రం పూట కోసామనుకోండి, ఇది ఎండాకాలం కదా, ఎండలకి కాయ వేడిగా ఉండి ఉండి ఉంటుంది కదా, అందుకని చెప్పి ఎక్కువగా పొద్దున్నే కొయ్యటానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలంట.
మీరు ఆర్గానిక్గా వంకాయ పచ్చడి అయితే తినబోతున్నారు అనమాట.
ఇంకా అమ్మ చెప్పిందనమాట, ఎప్పుడు కూడా ఎండలో కొయ్యమాకు చిన్న, పొద్దున్నేనే కొయ్యి, సాయంత్రం నైట్ అంతా కూడా కాయ చల్లబడి ఉంటుంది, అప్పుడు మనకి పొద్దున్నే మంచిగా ఫ్రెష్గా తాజాగా కూడా ఉంటుంది అని చెప్పిందనమాట.
వంకాయ పచ్చడి ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో మిగిలినవి అయితే ఏవి నేను చెప్పలేనులే, కానీ మన పుట్టింటి రుచుల్లో అన్నీ బయట తెచ్చేయే కాబట్టి ఏవైనా కూరగాయలు. కానీ ఈ వంకాయ పచ్చడి మాత్రం మీరు పక్కా ఆర్గానిక్గా చేసిన పచ్చడి అని చెప్పొచ్చు.
ఇంకా అదే విషయాన్ని మీలో ఎవరికైనా తెలియక ఎండ టైంలోనో లేదా సాయంత్రమో కోస్తారేమో అని చెప్పాలనిపించి చెప్తున్నా అనమాట.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే చెప్తాను అనమాట.
ఇంకా మన వాళ్ళైతే చాలామంది మిద్దె తోటలు అలాగే పెరటి తోటలు పెంచేసి వంకాయలు అన్నీ బోల్డ్ బోల్డ్ పసుపులు అవి ఇవి పండించేస్తూ ఉంటారు కదా.
అయిపోయింది, కోసేసాం అటు కూడా.
ఈ సంవత్సరం అయితే మాత్రం ఈ సీజన్కి, ఇంకా పోయిన సీజన్కి అయితే మాత్రం నేను చాలా తక్కువే పండించానని చెప్పాలి. ఇంక మన పెరటి తోట అయితే అంతకుముందు సీజన్లో బాగా పండింది కదా.
ఇదిగోండి, ఈరోజు వేసేసాం.
ఏమైనా దిష్టి కొడతాయండి ఒక్కొక్కసారి, మరి అతిగా పండినా కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్ అవి ఉండవు అనమాట మన దగ్గర అయితే.
ఓకే, టమాటాలు మాత్రం
ఇదిగోండి వంకాయలు అయితే ఇవి దొరికాయి, ఇవి దొరికాయి అంటున్నాను. తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని చెట్లు అయితే వదిలేసి ఇంకా ఆ కాయలు కూడా మళ్ళీ కోసాను అనమాట.
ఇదిగోండి మన ఏష్ బంగారం వేసిన దానిమ్మ చెట్టు అయితే చక్కగా రెండు కాయలు పడ్డాయి, కోస్తున్నా.
ఇంకెక్కడ చూసారా, యష్ బంగారం వేసిన దానిమ్మ చెట్టు అనమాట ఇది. ఇంకా భలే ఉంటాయి కాయలు అయితే మాత్రం, రెడ్గా గింజలు అవి ఉండి ఇంకా దొరుకుతూనే ఉంటాయి.
ఇది దగ్గర
అప్పుడు రెండు కాయలు, అప్పుడు రెండు కాయలు, ఓ ఎక్కువ ఎక్కువ కాయకపోయినా రెండు మూడు కాయలు అయితే మాత్రం దొరుకుతూనే ఉంటాయి.
రెండు కాయలు దొరికినాయి, బాగుంటున్నాయి. లోపల కూడా మంచి రెడ్ కలర్లో మంచి పోయినసారి ఒకటి కోసాను.
నేను వచ్చానంటే మాత్రం కోసుకొని వెళ్తూనే ఉంటాను. మా వారైతే మాత్రం వాటి మీద శ్రద్ధ ఉండదు, రోజు తనే వస్తారు, వాటర్ ఇస్తారు.
టమాటాలు వద్దామా?
ఇంకా నాకైతే అసలు రావటానికి కుదరట్లేదు. ఒక్కొక్కసారి అయితే నెల రోజులకు కూడా చూసిన
ఏంటి?
ఇదిగోండి టమాటా చెట్టు ఎగ్గిపోయినాయి కానీ కాయలు అయితే బాగానే కాదు.
రోజులు ఉంటాయి అన్నమాట మిద్దె తోటలో. ఇంకా వంకాయలు కోయటం అయిపోయింది కదా, ఇంక ఇక్కడ టమాటాలు కోస్తున్నాను. చూసారా అసలు టమాటా చెట్లు ఎలా అయిపోయాయో. అంతకుముందు సీజన్లో అయితే అసలు ఒక్కసారి వీడియోలు వెనక్కి వెళ్ళి చూడండి, ఏమి టమాటాలు, ఎన్ని టమాటాలు కాసాయో. ఆ టమాటాలు కూడా నాటు టమాటాలు ఎంత బాగుండేయో అసలు.
టమాటాలు కోస్తుంటే వంకాయలు కన.
గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు, ఈ టమాటాలు, వంకాయలు ఇవన్నీ అయితే మాత్రం పోయిన సంవత్సరం మస్తు మస్తుగా కాసాయి.
ఇదిగోండి టమాటాలు కూడా గార్డెన్ అంత బాగా మంచిగా లేదు కాబట్టి నాకు వీడియో కూడా అయితే తీయబుద్ధి వేయట్లేదు అసలు.
పొట్లకాయలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అయితే ఏవైనా కూడా తక్కువే అని చెప్పాలి.
కాకపోతే టమాటాలు అవి బాగానే ఉన్నాయి.
ఇంకా ఏమి ఎక్కువ కాసాయి అంటే దోసకాయలు కాసాయి అనమాట.
కోసిన తర్వాత ఒకసారి చూపిస్తాను ఇంకా ఎన్ని కాయలు అయినాయి ఏంటి అన్నది.
స్టార్టింగ్లో దోసకాయలు మాత్రం పడి మొలిసి పిచ్చి పిచ్చిగా కాసాయి. ఇంకా అయ్యే అనమాట ఈ సంవత్సరంలో మనకి హైలైట్.
అంటే ఎండలు కూడా ముదిరిపోయినాయి కదా, మనకి
అయితే ఇప్పుడు ఈ రోజు కోస్తున్న కాయల్లో టమాటాలు, వంకాయలు అయితే బాగానే దొరికాయి.
మొక్కలు బాగా పాడైపోయినట్టు అయిపోయినాయి.
ఇంకా చెట్లు కూడా పూర్తిగా చూస్తున్నారు కదా, ఎండిపోయాయి అనమాట.
ఇంకొకసారి వంకాయలే దొరుకుతాయేమో, టమాటాలు ఏమన్నా పోతే కొంచెం దొరుకుతాయి.
మిద్దె తోట ఇలా చూస్తుంటే చాలా బాధగా ఉంది కదా. ఇంకా నిన్న ఏమో వెళ్ళానన్నమాట, అసలు పూర్తిగా ఏమీ లేవు మొక్కలవి, మందార చెట్లు అవి కూడా పూర్తిగా ఎండిపోయాయి. ఇంకా మళ్ళీ దాని మీద శ్రద్ధ పెడితేనే మళ్ళీ అది లైన్ అవుతుంది.
చూసారు ఇందాక నీళ్లు కలకలలాడుతున్న టమాటా
ఏదో అంటారు కదా, బియ్యం మీద తీపి, చుట్టం మీద తీపి అన్నట్టు అటేమో వర్క్
ఓ ఇక్కడ ఉన్నాయి వంకాయలు.
ఉమ్.
నేను అసలు మర్చిపోయాను.
పెట్టుకున్నాను, అక్కడ ఆ పనులు ముఖ్యం అనిపిస్తుంది. ఇంక ఇలా మిద్దె తోటను చూస్తే ఇలా బాధ అనిపిస్తుంది అనమాట, అయ్యో ఇక్కడ శ్రద్ధ
చూసారా
నేను చెబుదాం అనుకున్నాను, నన్ను చూసి నన్ను అది
పెట్టలేకపోతున్నానే అని చెప్పేసి. ఇదిగోండి చూసారా, ఇంకెక్కడ వంగ చెట్టు ఉందనమాట.
చూసి ఎలా
ఇంక ఇది మర్చిపోయాను కొయ్యటము.
ఇంకా అసలు ఇక్కడ కూడా దాదాపు ఒక కేజీ వంకాయలు అయితే
కాసిందో
నాలాగే కష్టపడుతుంది చెట్టు కూడా.
దొరికాయి అనమాట. ఇలా చక్కగా గుత్తులు గుత్తులు కాసాయి. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో అయితే మాత్రం మీరు ఏదైనా సరే మన మెనూలో ఆర్డర్ పెట్టుకుంటే కనుక ఒక కేజీ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవి రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందన్నమాట.
దాంట్లో కూడా ఉంది. ఇంకొకటి ఇంకోటి
కొంతమంది తెలియక అర కేజీలు, ముప్పావు కేజీ అలా కూడా పెట్టుకుంటారు. అందుకని చెప్పి చెప్తున్నా అనమాట.
మంచిగా వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి తుడిచి ఆరబెట్టాలి.
ఎవరైనా ఒకవేళ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే అలా పెట్టుకుంటారు, తెలిసి ఉంటుంది కదా అని ఇక్కడ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను అనమాట.
అప్పుడు మనకి ఇది పచ్చడికి పనికొస్తుంది అనమాట.
కానీ ఒకందుకైతే మాత్రం సంతోషం అనిపిస్తుందండి.
ఈ కాయ
ఎందుకంటారా, ఇంకా మామూలుగా అయితే ఈ వంకాయలు, ఈ టమాటాలు నాకు ఎంత ఎక్కువ పండినా కూడా మీకైతే నేను అందివ్వలేను.
ఇన్ని కాయలు దొరుకుతాయని అనుకోలేదు అసలు. ఒక కేజీ దొరుకుతాయేమో పాపం. ఆల్రెడీ నేను స్టాక్ నేను స్టాక్ లేదు అని చెప్పేసరికి నా కాయ ఆర్డర్స్ తీసేసుకున్నాడు ఒక రెండు మూడు.
కానీ ఈ రకంగా అయితే మాత్రం మన మిద్దె తోటలో ఈ సంవత్సరం అయితే మీరందరూ కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పటికీ కూడా నా నేను పండించిన వంకాయలతోటి నా చేతితో చేసిన వంకాయ పచ్చడిని అయితే తినగలిగారు అని నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
సరేలే వాళ్ళకి లేదంటలేదు, ఉన్నవాటితో ఒక కేజీ కాయలైనా అవుతాయిలే వాళ్ళకి చేసిద్దాం అనుకొని ఇంకా వచ్చాను అనమాట ఈరోజు కోసి చేయటానికి.
ఇంకా రేపు సీజన్లో వచ్చేసి మంచిగా టమాటాలు, వంకాయలు మళ్ళీ పెట్టేసి మంచిగా టమాటా పచ్చడి కూడా మంచిగా ఆర్గానిక్గా పండించిన కాయలతోటి చేయాలని అయితే ఉంది.
టమాటాల కోసం పోతే వంకాయలు దొరికినాయి.
వీలైనంత వరకు మనకు కుదిరినవి, మనకు అందుబాటులో ఉన్నవైతే మంచివి తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎలాగూ మనకు మిద్దె తోట ఉంది, ఎలాగూ మొక్కలు అవి పెట్టుకుంటాము, మంచిగా కాపునిచ్చాయంటే మనకి మంచిగా ఉపయోగపడతాయి. మీకు కూడా హెల్తీగా చేసి ఇచ్చిన దాన్ని అవుతానమాట. ఇంక ఇక్కడ చూసారా అసలు ఆ చెట్టు ఎలా ఏలాడబడి కింద పడిపోయిందో. ఇంక నువ్వు కొయ్యకపోతే నేను కూడా ఎండిపోతాను అన్నట్టు ఉందనమాట. కోస్తానులే, నీ బరువు దించేస్తాను అని చెప్తున్నాను. మా వారు నవ్వుతున్నారు, నువ్వు ఈ రోజుతోటి దాన్ని బాగా దించేస్తున్నావు చిన్న అని చెప్పి. ఇంకా కాయలు కూడా చూసారా అసలు ఎంతెంతలా ఉన్నాయో. కాకపోతే ఇంతకు ముందు సీజన్లో లాగా ఇవి నాటు టమాటాలలాగా లేదనమాట. అంత రుచి అయితే అనిపించలేదు అసలు. అప్పుడు ఆ కాయలే కూర అయితే చేస్తే ఎంత బాగుండేదో పుల్లగా. ఇవి కొంచెం హైబ్రిడ్కి దగ్గరగా ఉన్నట్టున్నాయి, బాగానే ఉంది. అయితే మనకి ఏదైనా ఒకటి తిన్నప్పుడు అది గుర్తుండిపోతుంది కదా, ఇంకా అంత టేస్ట్ అయితే లేవన్నమాట. ఇంక ఈ సంవత్సరం అయితే మంచిగా నాటు టమాటాలు తీసుకొచ్చి నారైతే పెట్టేయాలన్నమాట. మన కుండీలన్నిటిలోకి కూడా మట్టి తిరగబోయించి ఎరువది కలిపేసి ఇంక నింపేసిన తర్వాత ఇంక వర్షాలు పడిన తర్వాత నాటేస్తాను. ఈ సంవత్సరం మరి మీ అందరి పెరటి తోటలో, మిద్దె తోటలు ఎలా ఉన్నాయి, ఎలా పండాయి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి చూసారా, ఇంక ఇవంతా కూడా ఎండిపోయి బాగాలేదు కదా, ఆగమాగంగా ఉంది. బంతి చెట్లు అవి కూడా ఎండిపోయాయి. చాలా వరకు తీసేసాను. మా దగ్గర వర్క్ చేసే అమ్మాయిని ఒకరోజు వచ్చి ఇంక ఊడ్చిరా అమ్మా అని చెప్పి పైకి పంపించాను. తనేం చేసిందంటే పైన తీగలు అవన్నీ తీసేసి కింద ఊడవకుండా వచ్చిందనమాట. ఇంకా ఆ తెల్లారి నేను పైకి వచ్చాను. ఇంక ఈరోజు అయితే కింద కూడా ఆగమాగంగా ఉంది.
మా ఇంట్లో అయితే మాత్రం టమాటా కూర కానీ, టమాటా చారు కానీ, పచ్చడి కానీ ఏదైనా కూడా కొంచెం ఎక్కువగానే ఇష్టంగానే తింటాము. మరి మీలో ఎంతమందికి టమాటా కూర అంటే ఇష్టము, ఎవరికన్నా ఇష్టం ఉండదా అన్నది కూడా తప్పకుండా చెప్పండి. ఇంకా చాలామంది తింటారు కదా టమాటా కూరని ఇష్టంగానే. కొన్ని కొన్ని కూరలు అయితే చాలామంది తినని వాళ్ళు కూడా ఉంటారులే, కానీ ఎక్కువగా టమాటా కూర అయితే ఇష్టపడుతూనే ఉంటారు. ప్రతి దానిలోకి వాడవచ్చు అనమాట టమాటా అయితే మంచిగా. దేనిలోకైనా కిచడీలోకి వేసుకోవచ్చు, పప్పులోకి వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, చారు పెట్టుకోవచ్చు, పప్పు చారు పెట్టుకోవచ్చు. దేనికైనా టమాటా ఉంది అంటే మాత్రం వేసేస్తాము. కానీ మా వారు కూడా చాలా శ్రద్ధగా ప్రతిరోజు కూడా వచ్చి ఇంక ఈ మొక్కలకైతే వాటర్ ఇచ్చారనమాట. ఇంక ఈ వంగ మొక్కలు, టమాటా మొక్కలు ఒక్కటే ఉన్నాయి, అయినా సరే ఇంక తను రోజు వచ్చి ఇంకా వాటర్ ఇచ్చేవారనమాట. ఇంక చూసారా చెట్లు ఎలా ఎండిపోయాయో, టమాటాలు అయితే ఎలా పండున్నాయో, ఎరక్కాసేసాయి అనమాట. చాలా టమాటాలు అయితే నాకు రావటానికి కూడా కుదరక ఇంకా పక్షులు అవి చక్కగా తిన్నాయి. సరే మనం తింటే ఏమి, అవి తింటే ఏమి, ఏ తిన్నా కూడా హ్యాపీనే కదా. ఈరోజైతే రెండే రెండు రకాల కూరగాయలు, ఒకటి వంకాయలు, రెండు టమాటాలు, అంతకు మించి ఏమీ లేవు అనమాట. ఇంకా తోటకూర అయితే మాత్రం ఎప్పుడూ పడి మొలుస్తుంది, కానీ ఎందుకో ఎండాకాలం మాత్రం ఇంకా తోటకూర కూడా మనకు పెద్దగా మొలవదు. మళ్ళీ వర్షాలు పడ్డాయంటే ఇంకా అసలు కుండీల నిండా కూడా తోటకూరే కనిపిస్తుంది. ఇంకా మంచిగా వండుకొని తినొచ్చు తోటకూర, బచ్చల కూర ఇవన్నీ అయితే మాత్రం బాగానే పడి మొలిసాయి. వర్షాలు పడినప్పుడు మంచిగానే దాన్ని అయితే వాడుకున్నాము. ఇంక ఇక్కడైతే టబ్లో ఇంకా డ్రాగన్ మొక్క ఒకటి వేసాము. ఇంకా అదైతే ఇప్పుడిప్పుడే స్టెమ్స్ వచ్చి చక్కగా పై పైకి వస్తుందన్నమాట. ఇంకా మన మిద్దె తోటలో ఎప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కాస్తుందా, ఎప్పుడు చూస్తానా అనిపిస్తుంది. ఎంత తొందరగా కాస్తుందో చూడాలి మరి. డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ఏదైనా బలం ఇస్తారా, ఇస్తే ఏమి ఇస్తారు అన్నది మీలో ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా నాకు కూడా కమెంట్ చేయండి, నేను కూడా ఇస్తానన్నమాట. మంచిగా గ్రోత్ అయ్యి ఇంక మనకు మంచిగా పండ్లు అయితే ఇస్తుంది కదా. ఇంక ఇవాళ కూడా పొద్దు పొద్దున్నే వచ్చానన్నమాట. ఇంక ఈ టమాటాలు వంకాయలు కోసుకొని వెళ్తే ఇంకా టమాటాలు అయితే కింద అమ్మకి ఇచ్చేస్తాను. ఇంకా వచ్చిన తర్వాత ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఇస్తాను. ఈరోజు కొంచెం ఎక్కువే దొరికాయి కాబట్టి ఇంకా వంకాయలు అయితే తీసుకువెళ్ళి ఈరోజు పచ్చడి పెట్టేశాను అన్నమాట. ఇవి కోసిన రోజు వచ్చేసి మనం వంకాయలు కూడా ఇంక ఎప్పుడూ కూడా వంకాయలు కోసిన తర్వాత ఇంక ఉంచేసుకోకూడదు అనమాట వాటిని.
ఇదిగోండి రెండు బంచులైనవి టమాటాలు అయితే.
అలాగా కాయ మెత్తబడినట్టు ఉంటుంది. కాయ మంచిగా గట్టిగా ఉండాలంటే ఏ రోజైతే మనం చెట్టు నుంచి కోసామో ఆ రోజే వంకాయ పచ్చడి పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి పసుపు వర్ణం వచ్చిన వంకాయలు మీకైనా దొరికితే కనుక మీరైనా పెట్టుకోవచ్చు, పచ్చడి తేలిగ్గానే ఉంటుంది. అంతేకాదు వంకాయ టమాటా పచ్చడి కూడా చేసుకోవచ్చు. అలాగే టమాటా చిక్కుడుకాయ కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి కదా, ఇంకా ఆ కాంబినేషన్స్లో మనం నిల్వ పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. నేనైతే టమాటా చిక్కుడుకాయ నిల్వ పచ్చడి కూడా చేశాను, మన ఛానల్లో ఆ రెసిపీ కూడా ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి.
దాదాపుగా వెజ్లో అన్ని పచ్చళ్ళు కూడా మన ఛానల్స్లో అయితే ఉన్నాయి. ఏవైనా మిస్ అయినాయి ఏమున్నాయో నాకైతే ఐడియా లేదు, కానీ చాలా వరకు కూడా వెజ్ పచ్చళ్ళు దాదాపుగా చేసేసాను. ఇంకా ఏమైనా ఉంటే కనుక ఎప్పుడైనా కుదిరితే మాత్రం ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఇదిగోండి ఈరోజైతే మంచిగా ఇన్ని టమాటాలు ఈ వంకాయలు అయితే దొరికాయి మన మిద్దె తోటలో. మొక్కలు పూర్తిగా ఎండిపోయినప్పటికీ కూడా ఇంకా మంచి పంట అయితే దొరికిందని చెప్పాలి. చూడండి అసలు టమాటాలు ఎంత మంచి కలర్ ఉన్నాయో, చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి కదా. ఇదిగోండి వంకాయలు కూడా మంచి తాజాగా చూడండి అసలు ఈ కాయ ఎంత ఉందో, అన్ని కాయలు ఇంత బాగా వస్తే ఎంత బాగుంటుందో కదా. ఇదిగోండి యష్ బంగారం వేసిన చెట్టుకు కాసిన దానిమ్మకాయలు. ఇంక ఇప్పుడు మా వారు వెళ్ళి యష్ బంగారాన్ని తీసుకురావటానికి వెళ్ళారనమాట, వాళ్ళ నాయనమ్మ గారింటి దగ్గర ఉంటే. ఈ లోపు అయితే నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేద్దామన్నట్టు ఇంక ఇస్తున్నా అనమాట. ఇంక ఈ వీడియోలకు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా నాకు కుదరక ఇవ్వలేకపోతున్నాను, అందుకే వీడియోస్ పోస్ట్ చేయటం కూడా లేట్ అవుతుంది. ఈ వీడియో కూడా అలాగే లేట్ అయిందనమాట, తప్పుగా అర్థం చేసుకోమాకండి. ఇదిగోండి ఇంక ఇక్కడ మా వారైతే ఇంకా ఉన్న నాలుగైదు మొక్కలకి కూడా వాటర్ ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి పొద్దున్నే వచ్చా అని చెప్పాను కదా, సూర్య భగవానుడు కూడా రాలేదనమాట నేను డాబా మీదకి వచ్చేసరికి. ఇంక ఇప్పుడే ఆయన కూడా వచ్చేసాడు. ఇంకా నాకన్నా ముందే వచ్చావా సావిత్రి అన్నట్టు చూస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ చూడండి దోస చెట్టు ఒకటి చక్కగా పడి మొలిసి పోతొచ్చింది. ఏమైనా కాయలు వస్తాయేమో అనుకున్నాను కానీ కాకపోతే రాలేదు మనకున్న ఎండలకి. ఇంకొక బంతి మొక్క కూడా స్టెమ్స్ ఉంటే కట్ చేసి పెట్టాను అనమాట. ఇదిగోండి ఒకటి మందార మొక్క, మా ఇంట్లో అప్పుడు పనిచేసే కుమారని తను తీసుకొచ్చి ఇచ్చింది. ఈ కొమ్మ వచ్చేసి పెట్టాను. భలేగా పూలైతే మాత్రం భలే పూసాయి. కానీ ఈ ఎండలకైతే ఏమి తెగుళ్ళు వస్తాయి కదా మనకి ఎండాకాలం ఎక్కువగా మందార మొక్కలకి, ఇంకా అలా తెగులు వచ్చి ఈ మొక్క కూడా చచ్చిపోయింది. ప్రస్తుతం అయితే ఈ మందార మొక్కలు ఏవి కూడా లేవన్నమాట. అంతకుముందు మూడు నాలుగు మందార మొక్కలుండి మన ఇంట్లో చక్కగా దేవుడికి సరిపడా పువ్వులైతే పూసేవి, దొరికేవి. ఇంక ఇప్పుడైతే లేవన్నమాట. కింద ఒక ఎర్ర మందారం మొక్కే ఉంది, అది కూడా కొంచెం తెగులు తెగులుగానే ఉంది. అవి కూడా మొక్కలన్నీ కూడా కట్ చేసేస్తే మళ్ళీ మంచిగా మనకు వర్షాకాలం అయితే చిగుర్లు వస్తాయి. ఇదిగోండి టమాటాలు, వంకాయలు ఇవి ఎన్నో దొరకవు కదా అని చెప్పి ఒక చిన్న సంచే తీసుకొని వచ్చామన్నమాట. తాంబాళాలు, బొచ్చలు ఇవన్నీనేమో మన వర్క్ దగ్గర ఉండిపోయాయి. ఇంకా అందుకే ఇంక మా వారు ఇక్కడ టమాటాలు వచ్చేసి ఇంక ఇలా బకెట్లో వేసేస్తున్నారు. వంకాయలు వచ్చేసేమో ఇంకా సంచిలో వేసేసుకుంటున్నాము, అక్కడికి ఎలాగో తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి. మన తోట అయితే చూడటానికి బాగోలేకపోయినా కూడా ఇలా రెండు రకాలే దొరికినా కూడా ఇన్ని కాయలు దొరికినందుకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఈ మొక్కల్లోకి వస్తే మాత్రం ఎక్కడ లేని హాయి ఫ్రెష్నెస్ వస్తుందన్నమాట.
ఇంకా టమాటాలు, యష్ బంగారం వేసిన మొక్కకు కాసిన దానిమ్మకాయలు, వంకాయలు అన్నీ కూడా సర్దేసుకున్నాము. ఇంకా మా వారు తీసుకొని వెళ్తున్నారనమాట. ఇంకా కిందకి వెళ్ళి ఇంకా కాస్త టిఫిన్ చేసేసి కాఫీ తాగేసి ఇంకా మనం వర్క్ దగ్గరికి వెళ్ళిపోవటం అనమాట. ఇంత లేట్గా నా సావిత్రి గారు వీడియో పోస్ట్ చేసేది అని మాత్రం తిట్టుకోకండి, నన్నైతే అర్థం చేసుకుంటారు అని భావిస్తున్నాను. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.